ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. యూట్యూబ్ సహోదరులకు శత్రువు నాశనం, మరణం, తాండవం, నరబలి దుష్టవారణం, రక్త బలికరమేకం, ఏక నివారణం, కన్వేష ప్రయోగం. శత్రు సమస్యతో బాధపడుతుంటే, శత్రు బారి నుంచి బయటికి రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే, నశించిపోతూ ఉంటే గురువుగారికి సంప్రదించండి. సమస్యం ఏకం పూర్ణికం శక్తి అనుగుణం శత్రు సర్వనాశనం మరణం కన్విష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది. మీరు ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి బాధపడుతుంటే గురుగారి దగ్గర మాత్రమే మీకు సర్వసిద్ధి అనేది లభించడం జరుగుతుంది. ఏకం నివారణం ప్రయోగం చేతబడి కన్విష్టం శత్రు నాశనం మరణం కంఠం దివ్య దివ్య మహాకాళ శక్తిపీఠం అనుగుణం చేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం మీకు లభించడం జరుగుతుంది. ఎంతటి పెద్ద సమస్య అయినా కూడా తొలగించడం జరుగుతుంది. స్త్రీ పురుష ఆకర్షణ చేయడం జరుగుతుంది. గురువుగారికి ఫోన్ చేయండి. సర్వయోగ నివారణం చేయడం చూపేయడం జరుగుతుంది. మహాకాళీదేవి నమో నమః.